ప్రభు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనం పరిశీలన చేసినట్లయితే ఆదాము అవ్వలు పాపము చేసే ముందు జీవించిన జీవితం ఎలాంటిదని మనము ఆలోచన చేసినట్లయితే ఆశ్చర్యపోతాం. ప్రియులారా, ఆదాము అవ్వ ఏదేను తోటలో నగ్నంగా ఉన్నా వారు సిగ్గుపడలేదు అని పరిశుద్ధ లేఖన భాగము స్పష్టముగా తెలియజేయుచున్నది. వారు వస్త్రములు లేకుండా ఉండటము అని సూచించడానికి అదనముగా వారు ఒకరితో ఒకరు పూర్తిగా బహిరంగంగా మరి నిజాయితీగా ఉన్నారని, ఏ దాపరికము లేకుండా ఎటువంటి దోబూచులాటలు లేకుండా ఉన్నారని ఈ లేఖనము స్పష్టముగా తెలియజేయుచున్నది. ప్రియులారా, వారు అవమాన భావము కలిగి లేనందున వారు తమలో తాము స్వేచ్ఛగా ఉన్నారు. వారు పాపము చేసిన తర్వాత వారు తమను తాము దాచుకున్నారు. యేసు క్రీస్తు ప్రభు శిలువపై చేసిన పని జరగనట్లయితే మనమందరము అధిక పాపమనే అవమానముతో జీవించాలి. కానీ ఆయన బాల్యార్పణ కారణముగా మానవులు ఒకరితో ఒకరు మరియు దేవునితోనూ పరిపూర్ణ స్వేచ్ఛను అనుభవించడానికి అవకాశం ఉంది. ప్రియులారా, మనలో చాలామంది ఇప్పటికీ అవమానము యొక్క భారముతో జీవిస్తున్నారు. దేవుని వాక్యము మనకు వాగ్దానము చేసి మనము స్వతంత్రముగా ఉండగలమని మనకు హామీ ఇస్తుంది. ప్రియులారా, ఈ రాత్రి మీరెక్కడైతే అవమానమును పొంది ఉన్నారో అక్కడ దేవుడు ఈ రాత్రి మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను అనుగ్రహిస్తాడని ఆయన మీ పట్ల వాగ్దానము చేయుచున్నాడు. ఈ రాత్రి మీరు మీ జీవితంలో ఎంతో అవమానమును, ఎన్నో నిందలు మరియు ఆందోళనలను ఎదుర్కొనుచుండవచ్చును. గుర్తుంచుకోండి, ఇది మీ కథకు ముగింపు కాదు. దేవుడు మీ కొరకు ఎదురు చూడటం మరి ప్రతి దానిని మరలా మీకు అనుగ్రహించటం ఇదొక నూతన మార్గం. అంత మాత్రమే కాదు, ఆయన తన విలువైన రక్తముతో మిమ్మల్ని కొని ఉన్నాడు. తద్వారా మీరెన్నటికీ నీ సిగ్గునందకుండా రెట్టింపు ఘనత పొందుకుంటారని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చినది. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మీరు భౌతికంగా మరియు ఆధ్యాత్మికంగా కోల్పోయిన దాన్ని మీకు మరల రెండంతలుగా దయచేయాలని ప్రభు మీ పట్ల కోరుకొనుచున్నాడు.
మీరు కోల్పోయిన రోజులు మరియు సంవత్సరాలను కూడా మరలా మీరు చూచునట్లు దేవుడు ఈ రాత్రి చేస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఆయన మాట నమ్మదగినది, ఆయన మాట తప్పనివాడు. కాబట్టి ఈ రాత్రి మీరు ఆయనపై ప్రేమ మరియు ఆయన మాటపై నమ్మకముతో మీ సమస్యల నిమిత్తము మీరు వేచి ఉన్నట్లయితే ఎన్నటికీ మీరు సిగ్గుపడరు. అలాగుననే ప్రియులారా, ఈ రాత్రి మీ క్లిష్టమైన పరిస్థితులను చూసి బాధపడకండి. మీ చుట్టుపక్కల ఉన్నవారు మీ పట్ల మీరు పొందిన నిందలు మరియు అవమానములను బట్టి చింతిస్తున్నారా? అలాగైతే ఈ రాత్రి మీరు ప్రభు సన్నిధిలో ప్రార్థించినట్లయితే, నీవు మమ్మను శ్రమపరిచిన దినముల కొరకు మేము కీడును అనుభవించిన ఏండ్ల కొలది మమ్మను సంతోషపరచుము అన్న వచనము ప్రకారం ఆయన మీ కుటుంబము పట్ల గొప్ప అద్భుతాలను జరిగిస్తాడు. మీరు ఎదుర్కొంటున్న సిగ్గు మరి అవమానములను తొలగించి మీకు రెట్టింపు ఆశీర్వాదమును ఈ రాత్రి అనుగ్రహిస్తానని ఆయన వాగ్దానము చేయుచున్నాడు. ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము అన్న వచనము ప్రకారము, ఒకవేళ ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి మీకు విరోధముగా అనేకులు మాట్లాడుచున్నారని మీరు చింత కలిగి ఉన్నారా? లేక మీరు అనవసరముగా నిందించబడి అందరి ఎదుట అవమానమును పొంది ఉన్నారని దిగులు పడుచున్నారా? అయితే మీ హృదయమును కలవరపడనీయకండి. మీరు కీడును అనుభవించిన ఏండ్లు దేవుడు మీ యొక్క పరిస్థితిని మారుస్తాడు. అదియుగాక ఆయన మిమ్మను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీ హృదయమును కలువరపడనీయకుడి. మీరు కీడు అనుభవించిన ఏండ్లు దేవుడు మీ యొక్క పరిస్థితిని మారుస్తాడు. అదియుగాక ఆయన మిమ్మను ఆశీర్వదిస్తాడు. మీరు ఎదుర్కొనుచున్న అవమాన మార్గములలో కూడా దేవుని సన్నిధిని విడిచిపెట్టకుండా పట్టుదలతో విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి ప్రార్థించండి. నిశ్చయముగా ప్రియ సహోదరి సహోదరుడా, మీ అవమానమునకు ప్రతిగా దేవుడు మీకు రెట్టింపు ఘనతను అనుగ్రహించి ఈ రాత్రి మిమ్మల్ని ఆయన తన యొక్క అపారమైన ప్రేమతో సంతృప్తిపరుస్తాడు. అప్పుడు మీ దినములన్నీ మీరు రెట్టింపు ఘనతను పొందుకొని అప్పుడు మీరు ఆనందిస్తారు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి నిప్పుడు ఎల్లప్పుడు సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్.
ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచిన విధానానికే మిమ్మల్ని ఘనపరుచున్నాం. దేవ, మాకు విరోధముగా మాట్లాడే వారిని ఈ రాత్రి నీవు జ్ఞాపకము చేసుకొనుము. దేవ, మేమెక్కడైతే అవమానమును పొందుచున్నామో అక్కడ నెల్లను నీవు మాకు రెట్టింపు ఘనతను అనుగ్రహించుము. ప్రభువా, మేము నీతి మార్గములలోను మరియు భక్తితోనూ నడుచుకొనుటకు సహాయము చేయము. మాకు విరోధముగా మాట్లాడు వారి యొక్క కఠినమైన హృదయాలను మార్చి మా పట్ల గొప్ప కార్యాలను జరిగించమని వేడుకొనుచున్నాం. యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడు అని నీవు వాగ్దానము చేశావు. దేవా, అదే విధముగా మా పట్ల కనికరమును కనపరచుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. బిడ్డల ప్రయాణములో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఉన్న ప్రతి బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి. వారి పనంతటిని మీరు ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న బిడ్డలకు తోడుగా ఉండి వారి సమస్త భారములను తొలగించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ సురక్షితమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డల్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కావలసిన సహాయాన్ని దయచేయమని వేడుకొంచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి ఉన్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొంచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి పరిచర్యను, వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకుని బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొంచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సజీవమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.